లేని విధంగా రైతన్నలకు ఇస్తున్న ప్రభుత్వంగా తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిసారి ఈరోజు కొత్త చరిత్రను సృష్టించింది. పాలమూరు పచ్చబడుతున్నది, పాలమూరు పచ్చబడుతున్నది, సాగునీరు వస్తున్నది. పద్నాలుగు రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చే పాలమూరు పట్టణంలో ప్రస్తుతం దినం తప్పించి దినం నీళ్లు వస్తున్నాయి. రాబోయే ఎండాకాలం నాటికి ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత మా ఆడబిడ్డల కష్టం లేకుండా ఇంటింటికి నల్లబెట్టి నీళ్ళు ఇచ్చే బాధ్యత కూడా ఈ ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను. పాలమూరు చాలా వేగంగా అభివృద్ధి చెందుతా ఉన్నది. ఈ ఒక్క రోజులోనే పాలమూరుకు మెడికల్ కాలేజీ ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా ఒక అద్భుతమైన మెడికల్ కాలేజ్ మన మహబూబ్ నగర్ పట్టణంలో వస్తా ఉన్నది. Indoor stadium, tank bund, Mayuri park, మంచి బ్రహ్మాండమైన రోడ్లు ఇవన్నీ కూడా వస్తా ఉన్నాయి. వెయ్యి రూపాయల పెన్షన్లు, పదిహేను వందల రూపాయల పెన్షన్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఈరోజే ప్రారంభమైనాయి. మూడు వందల పది మందికి ఇప్పుడే తాళాలు ఇచ్చి వస్తున్నాం ఇక్కడికి. ఇంకా మూడు వేల ఏడు వందల మందికి ఇచ్చేది ఉన్నది. సంవత్సరం లోపల అవి కూడా వస్తాయి. అంటే పాలమూరు దశ మారింది. పాలమూరు గతంలో పాలమూరు అంటేనే వెనుకబడ్డ జిల్లా, దేశంలోనే వెనుకబడ్డ జిల్లా అని చెప్పి ఒక పేరుండేది. అన్ని మంచి పనులు జరుగుతున్నాయి. కేసీఆర్ గారు ఆనాడే చెప్పడం జరిగింది, పాలమూరు వలసలాగిపోతాయి, రివర్స్ మైగ్రేషన్ స్టార్ట్ అవుతుంది, వలస పోయిన వాళ్ళు వాపస్ వచ్చే రోజు వస్తుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈరోజు నారాయణపేటలో, మక్తల్లో గౌరవ శాసనసభ్యులు ఇక్కడ ఉన్నారు. అక్కడ ఎట్లెట్ల పొలాలు పచ్చబడుతుంటే వలసలు మళ్ళా వాపస్ వస్తూ ఉన్నాయి. అయితే ఒక దురదృష్టకరమైన సంఘటన కూడా జరుగుతున్నది. వలసలు వాపస్ వచ్చి పాలమూరు బిడ్డలందరూ వాపస్ వస్తారు, మంచి జరుగుతుంది అనుకుంటే కొంతమంది ఇక్కడ నుంచి వలస పోయిన వాళ్ళు వాళ్ళు కూడా వాపస్ వస్తున్నారు. గతంలో పాలమూరు నుంచి వలస పోయి మిర్యాలగూడలో పోటీ చేసిన వాళ్ళు, చేవెళ్లలో పోటీ చేసిన వాళ్ళు వాళ్ళు కూడా వాపస్ వచ్చి ఈరోజు మేము కూడా ఇక్కడ ఉన్నామని చాటుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. శిఖండి రాజకీయం చేస్తూ ఉన్నారు. కొంతమంది పిల్లల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు కొలువుల కోసం కొట్లాటాన్ని మాట్లాడుతూ ఉన్నారు ఇష్టం వచ్చినట్టు. ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలని కోరుతున్నా, యాభై యాభై ఐదేళ్ళు ప్రజలు అధికారాన్ని మీకు అప్పచెప్తే, రాష్ట్రాన్ని దేశాన్ని మీ చేతిలో పెడితే ఆనాడు ఏమీ చెయ్యని వాళ్ళు ఈరోజు వచ్చి మూడేళ్ళు అధికారానికి దూరం కాగానే తెలంగాణ ఉద్యమంలో అడ్రస్ లేని వాళ్ళు, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆనాడు మేము తెలంగాణ వాదులం కాదు, సమైక్యవాదులం కాదు, జాతీయవాదులం అని చెప్పి పనికి మాలిన డైలాగులు కొట్టిన వాళ్ళు ఈరోజు వచ్చి మేమే సోనియమ్మ చెవులో చెప్పినాం, మేమే ఇది చేసినాం, మేమే అది చేసినాం అని చెప్పి ఈరోజు దగుల్బాజీ మాటలు మాట్లాడుకుంటా ప్రజలను మళ్ళీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఈరోజు పాలమూరులో కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యులు ఒక్కసారి ఆనా ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఆనాడు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు వీళ్ళు ఎక్కడున్నారో ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతున్నా. ఈ రోజు మాట్లాడుతున్న నాయకులు ఒకరేమో జాతీయవాదం ముసుగేసుకొని ఆనాడు ఏనాడు కూడా కేంద్ర మంత్రిగా ఉండి కూడా తెలంగాణ కోసం పూచిక పుల్లంత పని కూడా చేయలేదు. ఇంకొకరు మాట్లాడుతున్న నాయకురాలు ఆనాడు పాలమూరు ఎండిపోతుంటే, పాలమూరు ప్రజలు వలసపోతుంటే ఆనాడు పట్టించుకోలే. కానీ కిందికి నీళ్లు తీసుకుపోతుంటే సీమాంధ్రకు సమైక్యాంధ్ర నాయకులు వారికి పోయి హారతులు ఇచ్చిన వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇంకొక ఆయన నిన్నగాక మొన్న కాంగ్రెస్లో చేరిన ఆయన తుపాకీ పట్టుకొని తెలంగాణ ప్రజల మీద యుద్ధానికి పోయిన ఆయన ఇంకొక ఆయన. ఇక ఇంకొక ఆయన లగడపాటి రాజగోపాల్ చుట్టూ గిరగిర గిరగిర తిరిగిన నాయకుడు ఇంకొక శాసనసభ్యుడు. అందుకే పెద్దలు కేసీఆర్ గారు ఈ రోజు కాదు ఆనాటి నుంచి ఈ రోజు ఒకటే మాట చెప్తున్నాడు, మళ్ళొక్కసారి పాలమూరు ప్రజలు పారాహుషారని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కత్తి వేరే వాళ్ళదే, కానీ పొడిచేటోడు పక్కా మళ్ళా మనోడే అవుతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు మొసలి కన్నీరు గారుస్తున్న వాళ్ళు, ఈ రోజు డైలాగులు కొడుతున్న వాళ్ళు యాభై ఏండ్లు అధికారంలో ఉండి, రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఉండి పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద పదవులు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండ్రు తప్ప చేసింది మాత్రం సున్నా. పాలమూరు ప్రజలు వలసలు పోతుంటే నీళ్ళు ఇయ్యాలనే సోయి లేదు. నల్లగొండలో ఫ్లోరోసిస్తోని నడుములు ఇరిగిపోతుంటే పెద్ద పెద్ద నాయకులు ఆరు అడుగులు అందగాళ్ళు ఒక్కొక్కరు, పదిహేనేళ్ళు మంత్రులు, ఇరవై ఏళ్ళు మంత్రులు, కానీ సొంత జిల్లాలో ప్రజలకు తాగునీరిచ్చే సోయి కూడా లేనోళ్ళు ఇవాళొచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. గుర్తుపెట్టుకోవాలని నేను కోరుతా ఉన్నా. ఎట్లుందంటే ఇలా కథ, ఇక మా అక్కయ్యలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వెనకటికి ఇట్లనే కూడా బయలుదేరిండట. అమ్మకేమో అన్నం పెట్టాడు కానీ చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాను బయలుదేరిండట. గట్లున్నది కథ లేదు. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడేమో చేసిందేం లేదు, ఇవాళనేమో కొలువుల కోసం కొట్లాటనట. కొలువుల కోసం కొట్లాట వాస్తవమే. ఎవల కొలువుల కోసం? పోయిన జైపాల్ రెడ్డి ఉద్యోగం కోసం, పోయిన జానారెడ్డి ఉద్యోగం కోసం, పోయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి పదవి కోసం, దానికోసం కొట్లాట తప్ప మీకు చిత్తశుద్ధి ఉన్నది. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు పదేళ్ళు అధికారంలో ఉన్నారే, ఎన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినారు మీరు? గవర్నమెంట్ ద్వారా ఆనాడు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా తెలంగాణ ప్రాంతంలో మీరిచ్చిన ఉద్యోగాలు తొమ్మిది నుంచి పదివేలకు మించి ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. మరి ఈ మూడేండ్లలోనే టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ వచ్చింది, తెలంగాణ తెచ్చింది. తెలంగాణ ప్రజలు ఈరోజు వారి నాయకత్వంలో మొదటి సంవత్సరం ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ, బాలారిష్టాలు ఉన్నప్పటికీ, కేంద్ర ప్రభుత్వం కూడా మనని ఇబ్బందులు పెట్టి అధికారుల పంపిణీ కూడా చేయకుండా సతాయించినప్పటికీ అవన్నింటినీ అధిగమించి ఈ మూడేండ్లలోనే ముప్పై వేల పైచిలకు ఉద్యోగాలను నింపింది. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా, మాకు ప్రజల అధికారం ఇచ్చింది, ప్రజల అవకాశం ఇచ్చింది, ఆశీర్వదించింది అరవై నెలల కోసం. అరవై నెలల్లో మేము చెప్పినట్టు లక్ష ఉద్యోగాలు కాదు కదా, లక్ష పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చి తీరుతాం. ఇయ్యకపోతే మమ్మల్ని ఏం చేయాలనో ప్రజలు నిర్ణయిస్తారు.
మమ్మల్ని ఏం చేయాలనో ప్రజలు నిర్ణయిస్తారు. మీరు నలుగురు, ఒక రిటైర్ అయిపోయిన ప్రొఫెసర్ గారు ఉద్యోగం ఉన్న రోజులు బ్రహ్మాండంగా చేసుకొని ఏం త్యాగం చేసిండు ఇక్కడ సీనన్న, ఇంకా పద్నాలుగు సంవత్సరాల ఉద్యోగం ఉంటే త్యాగం చేసి ఆయన ముందుకొచ్చి ఈరోజు మీతో పనిచేస్తా ఉన్నాడు. ఉద్యోగం ఉన్న రోజులు బ్రహ్మాండంగా ఉద్యోగం చేసుకొని ఇవాళ మళ్ళా కొత్త కొలువు కోసం పంచాయతీ పెట్టే ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ గారు, కండువా కప్పుకొని కాంగ్రెస్ కార్యకర్త ఆయన, ఆయన చుట్టూ మీరు నలుగురు మోపై పిల్లలను అడ్డం పెట్టుకొని శిఖండి రాజకీయాలు చేస్తారా? సోనియమ్మ సోనియమ్మ అని కూడా తిరిగిరు తప్ప ఏనాడన్నా ప్రజలను పట్టించుకున్నారా వీళ్ళు? మాట్లాడుతున్నారు నిన్నయాల సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది, ఇచ్చిన అది మర్యాదగా. రెండు వేల నాలుగులో మా ఏమన్నది, మీ మనసులో ఏముందో నాకు ఎరికే, మమ్మల్ని ఈడ ఆడ గెలిపింది, మమ్మల్ని గుద్దుని గుద్దుతే తప్పకుండా తెలంగాణ ఇస్తా అని చెప్పింది. ఇచ్చిందా మర్యాదగా? రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు సావగొట్టి ఆగం చేసి వందల మంది కొంపలు పుచ్చుకొని వందల మంది పిల్లల పానాలు పోయినాక అప్పుడు ఇయ్యకపోతే ఈపు చింతపండు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అని అర్థమైతే ఆనాడు దిక్కులేక దిక్కులేక దిగొచ్చింది తప్ప తెలంగాణ ప్రజల పోరాట పటిమతో తెలంగాణ వచ్చింది తప్ప ఏ ఒక్కరి దయతోనో పైరవులతోనో సిఫార్సులతోనో రాలేదు. ఇంకొక అడుగు వెనకకేసిపోతే ఈరోజు పాలమూరు వెనుకబడతానికి కారణం ఎవరు? ఒక్కసారి మీరు ఆలోచించాలని నేను కోరుతున్నా. పంతొమ్మిది వందల యాభై మూడులో మన చరిత్రను మనం కాకుండా చేసిండ్రు. యాభై మూడులో ఆనాడు హైదరాబాద్ రాష్ట్రం ఒక రాష్ట్రంగా ఉన్నప్పుడు మన పాలమూరు బిడ్డ బూరుగుల రామకృష్ణారావు గారు ఆనాడు మొట్టమొదటి ముఖ్యమంత్రి. ఇది చరిత్రలో దాచేసిండ్రు వీళ్ళు, ఈనాడు బయటికి రానియలే. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలమూరుకు న్యాయం చేయాలనే ఒక తపనతోని అప్పర్ కృష్ణ అనే ఒక ప్రాజెక్టును తలపెట్టి అప్పటికే నిజాం నవాబు రూపకల్పన చేసిన ప్రాజెక్టుకు డబ్బులిచ్చి సర్వే చేసి మొత్తం అంతా కూడా రంగం సిద్ధమైన తర్వాత నూట డెబ్బై నాలుగు టీఎంసీల నీళ్లను మన పాలమూరుకిచ్చి ఆ నూట డెబ్బై నాలుగు టీఎంసీలతో పాలమూరులో పదిహేడున్నర లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రయత్నం రామకృష్ణారావు గారు చేస్తే ఆయన ప్రయత్నానికి గండికొట్టి ఆంధ్రను తెలంగాణను బల్మీటికి కలిపింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? కలిపితే కలిపినరు. ఆ ప్రాజెక్టును పూర్తి చేయాలన్న సోయి ఉండాలన్నా? ఇంత పెద్ద జిల్లా పాలమూరు జిల్లాలో అన్ని అవకాశాలు అన్ని హంగులు ఉన్నాయి. ఈరోజు దేశంలోని ఏ లేబర్ అడ్డాకు పోయినా, ఏ కన్స్ట్రక్షన్ కాడికి పోయినా ఇంకా పాలమూరు లేబర్ కనబడతా ఉంటారు అక్కడక్కడ. మరి ఇంత కష్టపడే ప్రజలు ఉన్నారు, బంగారం లాంటి భూములు ఉన్నాయి. లేనిదల్లా పాలించిన వాళ్లకు, పరిపాలించిన కాంగ్రెస్ నాయకులకు మనస్సు లేదు. అందుకే ఆనాడు ఇష్టం లేని పెళ్లి చేసిన తర్వాత ఆంధ్రకు తెలంగాణకు పాలమూరు ఆనాడే అన్యాయానికి గురైంది. అంగట్లో అన్నీ ఉన్నా అల్లున్నోట్ల శని ఉంటే, అంటే కూర్చున్నోడు కాంగ్రెస్ వాడైతే ఈ పరిస్థితి వచ్చింది ఈరోజు మనకు. వాళ్ళకు ఆనాడు పాలమూరును అప్పచెప్పిన పుణ్యానికి ఈరోజు మన దురదృష్టం ఇంకా వలసలు కొనసాగుతానే ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. యాభై మూడులో ఆనాడు బల్మీటికి పెళ్లి చేసింది ఇదే కాంగ్రెస్. ఈ రాహుల్ గాంధీ వల్ల తాతనో ముత్తాతనో ఆయన పేరేందో జవహర్లాల్ నెహ్రూ. అటెనక మళ్ళీ అరవై తొమ్మిదిలో ఇదే రాహుల్ గాంధీ వల్ల నాయనమ్మ ఇందిరాగాంధీ మూడు వందల డెబ్బై మందిని కాల్చి చంపింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తెలంగాణ ప్రజలు ఇక్కడ మల్లికార్జున్ గారితో సహా ఇదే గడ్డ మీద మల్లికార్జున్ గారు తెలంగాణ ప్రజా సమితి మీద ఆయన గెలిచిండు, ఆయనతో పాటు ఇంకొక పది మంది గెలిచిండ్రు పార్లమెంటుకు. వాళ్ళందరినీ గొర్రగొర్ర గొర్రెల లెక్క గుంజుకపోయి బల్మిటికి మళ్ళా ఒక్కసారి వాళ్ళను కాంగ్రెస్లో కలిపి తెలంగాణ ప్రజల గొంతు నొక్కింది డెబ్బై ఒకటిలో కూడా మళ్ళీ కాంగ్రెస్. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు సతాయించింది కాంగ్రెస్. మళ్ళా ఈరోజు డ్రామాలు ఆడుతున్నది కాంగ్రెస్. దయచేసి మీరు ఆలోచించాలని కోరుతున్నా. ఉద్యోగాలు కావాలంటారు, మరి ఫార్మా సిటీ కడుతున్నాం. ఇప్పుడు ఇండ్లు కట్టాలంటే భూమి కావాలి, ఇండస్ట్రీ పెట్టాలంటే భూమి కావాలి. మరి భూమి కావాలంటే భూమి సేకరించాలి. ప్రభుత్వం దగ్గర ఎగ్దం లక్షల లక్షల ఎకరాలు ఉండదు. అక్కడ అనువైన స్థలం ఎంపిక చేసిన తర్వాత భూమి దేవులాడాలి. ఆ భూమి కోసం పోతే మీ కల్వకుర్తి ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే అడ్డం పడతాడు, రెచ్చగొడతాడు పోయి, ఆ గట్లెట్లా ఐదు లక్షలు ఎట్లా పన్నెండు లక్షలు ఇవ్వాలి. మీ మోకాలకి ఎప్పుడైనా ఐదు లక్షలు ఇచ్చిండ్రు ఎక్కడ ఎకరానికి? ఎప్పుడైనా ఇస్తే తప్పిదారి లక్ష యాభై రెండు లక్షలు తప్ప ఏనాడు ఇచ్చిన ముఖాలు కాదు కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు. అట్లాంటిది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రైతులను ఒప్పించి మెప్పించి ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ ఇండస్ట్రీలు కానీ పెట్టే ప్రయత్నం చేస్తుంటే దానికి గడ్డి గండి కొడతారు. ఫార్మా సిటీ కడితే పాలమూరు బిడ్డలతో సహా రంగారెడ్డి బిడ్డలకు లక్ష మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. మరి దానికి ఎందుకు అడ్డం పడుతున్నది కాంగ్రెస్ పార్టీ? ఉద్యోగాలు రావాలనే విషయంలో చిత్తశుద్ధి ఉంటే ఎందుకు అడ్డం పడతారు? నోటిఫికేషన్లు ఇస్తే కోర్టుకు పోతారు, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామంటే కోర్టుకు పోతారు. ఒకవైపు ఏమో గుద్దేది కడుపులో మీరే, నోట్ల పిప్పర్మెంట్ పెట్టినట్టు మాట్లాడేది మీరే. ఈ డబల్ యాక్షన్ ఏంది మరి? కాబట్టి దయచేసి మీరు ఆలోచించాలి. ఈ మొసలి కన్నీరు గారుస్తున్న ముసలి నక్క కాంగ్రెస్ పార్టీ ఏదైతున్నదో ఆ పార్టీ నాయకులు ఎవరైతున్నారో వాళ్ళను ఒక కంట కనిపెట్టుకుని ఉండాలి. ఎందుకంటే మనం నిండా ముంచింది ఇన్ని రోజులు వాళ్ళే, మళ్ళా ముంచేతందుకు కొత్త కొత్త ఎత్తుగడలు కొత్త కొత్త రూపాల్లో మళ్ళీ ముందుకు వస్తున్నది వాళ్ళే. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, అన్ని రంగాల్లో శరవేగంగా ముందుకు పోతా ఉన్నాం. తాగునీరు, సాగునీరు, రోడ్లు, మౌలిక వసతులు అన్ని రంగాల్లో ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా ఇంకా ఇంకా బ్రహ్మాండంగా ముందుకు పోతాం. ఏ నాయకుడైతే చావు నోట్లో తలబెట్టి తెలంగాణను తీసుకొని వచ్చినాడు, ఏ నాయకుడైతే మీ పాలమూరు ప్రజల ఆశీర్వాదంతో ఆనాడు పార్లమెంట్ సభ్యుడిగా పార్లమెంట్ వేదికగా తెలంగాణనే సాధించుకొని వచ్చినాడో ఈరోజు ఆ నాయకుడే మన ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి రూపంలో అక్కడ ఉన్నాడు. కాబట్టి భయపడే అవసరం లేదు, ఎవరి గురించి ఆలోచించే అవసరం లేదు. అందులో ఈ ఢిల్లీలో ఉన్న పెద్ద మనుషులు లేవమంటే లేచేటోళ్ళు, కూసోమంటే కూర్చునేటోళ్ళు, గీ బఫూన్ వాళ్ళకి అసలు భయపడక్కర్లేదు. మాకెవరన్నా ప్రజలు, మాకెవరన్నా బాసులు ఉన్నారంటే పాలమూరు గల్లీలో ఉన్న మీరు మా బాసులు తప్ప ఢిల్లీలోనూ అమరావతిలోనూ మా బాసులు లేరు. మా బాసులు తెలంగాణ గల్లీలో ఉన్నారు. మీరు, మీకు మేము జవాబుదారి, ఈ సన్నాసులకు కాదు. కాబట్టి మళ్ళీ మీకు చెప్పే చివరిగా ఒక చెప్పే ఒకే ఒక మాట, పాలమూరు ప్రగతి పథంలో దూసుకుపోతుంది. దానికి పార్లమెంట్ సభ్యులు జితేందర్ రెడ్డి గారు అడిగినారు, ఒక urban development authority Mahabub Nagar పట్టణాన్ని చుట్టూ భూత్పూర్ కానీ జడ్చర్ల కానీ కలిపి ఏర్పాటు చేయమన్నారు. తప్పకుండా అతి త్వరలోనే చేసి మరి వారి చేతులకు అది అందజేయడం జరుగుతుంది. పాలమూరు పట్టణ ప్రజల దాహార్తిని శాశ్వతంగా తీర్చే విధంగా బ్రహ్మాండంగా మంచినీళ్ళ కార్యక్రమం ఇప్పటికే జరుగుతూ ఉంది. రాబోయే ఎండాకాలం లోపల పూర్తి చేస్తాం. ఇతర అభివృద్ధి పనులు కూడా కలెక్టరేటే కానీ ఇవన్నీ కానీ తప్పకుండా చేసుకుందాం. ఇంకొక మాట కూడా నేను చెప్పాలి, కొత్త కలెక్టరేట్ ఎందుకు అని అడుగుతా ఉన్నారు కొంతమంది. ఇప్పుడు పాత కలెక్టరేట్ ఎక్కడైతే ఉన్నదో అక్కడ మాతా శిశు సంరక్షణ కేంద్రం ఒక బ్రహ్మాండమైన హాస్పిటల్ అక్కడనే పెట్టి అక్కడ చుట్టుపక్కల ఉండే వ్యాపారాలకు కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా పాత కలెక్టరేట్ భవనాన్ని కాపాడుకుందాం, కొత్త కలెక్టరేట్ను కూడా అద్భుతంగా కట్టుకుందాం. పాలమూరు పట్టణం పెరుగుతున్నది, నలువైపులా పెరుగుతూ ఉన్నది కాబట్టి పెరుగుతున్న అవసరాలకు పెరుగుతున్న జనాభా విస్తృతికి అనుగుణంగా దాన్ని కూడా చేసుకుందాం. దాంతో పాటు అదే రకంగా మా జర్నలిస్టు మిత్రులకు సంబంధించి కూడా డబల్ బెడ్రూమ్ మిగతా వాళ్ళకి ఇచ్చినారు, మాకెప్పుడు ఇస్తారని అడుగుతున్నారు. జడ్చర్లలో జరుగుతున్నాయి, పాలమూరులో కూడా తొందర ఆ కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. దాంతోపాటు మా ఆర్పీలు, మా రిసోర్స్ మెప్మాలో పనిచేస్తున్న మా చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా తొందరలోనే తీపి కబురు ఉంటుందని చెప్పి కూడా మళ్ళొక్కసారి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.